హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో కొన్ని కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి. ఇప్పుడు తెంపుకుందాం రండి. ఇంకా ఇక్కడ చూడండి, మన తోటలో పువ్వులు ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇది వచ్చేసి దాలియా అన్నమాట. క్రీమ్ కలర్ దాలియా పువ్వు నేను విత్తనాలతో వేసుకున్న, చక్కగా పువ్వు పూసింది చూడండి. కళ్ళకి ఎంతో ఇంపుగా ఉంది. చెట్టు కూడా చూడండి ఎంత పెద్దగా అయ్యిందో. నేను పెట్టుకున్న 10 లీటర్ల పెరుగు బకెట్, ఈ బకెట్లో ఈ దాలియా మొక్క పెట్టిన. ఇంకా ఇక్కడ చూడండి, డేజీ ఫ్లవర్స్ పింక్ కలరు ఎంత బాగా పూసినాయో. అలాగే జర్మనీలో కూడా రకరకాల కలర్స్. ఇది వచ్చేసి చాందినీలో ఎల్లో, అలాగే ఇది వచ్చేసి వైట్. ఇలా రకరకాల పువ్వులు అన్నమాట మన తోటలో. నేను ఎందుకు పెట్టుకున్నంటే పాలినేషన్ జరగాలని చెప్పి పెట్టుకున్న ఇన్ని రకాల పువ్వులు. ఇంకా చాలా రకాల పువ్వుల మొక్కలే ఉన్నాయి, ఇంకా పువ్వులు పూయలేదు. ఇక్కడ వచ్చేసి టమాటా మొక్కలు. అలాగే మన పుదీనా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. నేను మొన్న కట్ చేసిన కదా, మళ్ళీ ఇలా చిగురు వచ్చేసింది చూడండి. పుదీనా ఇట్లా చిన్న చిన్న వాట్లల్లో వేసుకుంటే మనకు జాగ అనేది సేవ్ అవుతుంది. అలాగే మా తోట చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా ఈ పసుపు అయితే పెద్ద పెద్ద ఆకులతోటి ఎంత మంచిగా వచ్చిందో చూడండి. పోయినసారి నేలపై పెడితే అంత మంచిగా రాలేదు, అందుకనే ఈసారి బ్లాక్ ట్రబుల్లలో పెట్టుకున్న చక్కగా వచ్చింది చూడండి. ఇంకా తోటలో కూరగాయలు ఉన్నవి, అంటే కాకరకాయలు చాలా ఉన్నాయి. అసలు ఈరోజు నేను కూరగాయలు తెంపుదామని రాలేదు, తోటలో పండుటాకులు కలుపు మొక్కలన్నీ తీసేద్దామని వచ్చిన. అయితే ఇక్కడ చూసేసరికి అన్నీ కాకరకాయలు అయితే లావు లావుగా చాలా ఉన్నాయి. సరే అని చెప్పి తోటలో పని అంతా చేసిన తర్వాత ఇట్లా కాకరకాయలు అయితే తెంపుతున్నా. ఎండల 2-3 గంటలు పని చేసిన కొంచెం ఈరోజు వాతావరణం పొడిగా ఉంది కదా, ఇక వర్షాలు పడి పడి కొంచెం కలుపు కూడా చాలా వచ్చింది. ఇక కలుపు తీసి పండుటాకులన్నీ తీసిన తర్వాత ఇలా కూరగాయలు తెంపుతున్నా. నా మొహం కూడా ఎండలో పనిచేసి జిడ్డు జిడ్డు కూడా అయ్యింది చూడండి. ఎప్పుడు నేను వీడియో చేస్తే వీడియో చేసిన తర్వాతే పని చేసుకుంటా, కానీ ఈరోజు పని చేద్దామని వచ్చిన. ఇక కాకరకాయలు ఇట్లా కనిపిస్తే ఇక తెంపుతున్నా అనమాట. చాలా ఉన్నాయి ఈరోజు కూడా కాకరకాయలు. ఇక మళ్ళీ రావాలంటే కష్టం కదా. అంటే 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మా పెరటి తోట మేము ఉండే దగ్గరికి. ఇంకా వారానికి ఒకసారి అయితే వస్తుంటా, ఇట్లా కలుపు తీస్తుంటా, అలాగే పెట్టె విత్తనాలు పెట్టుకుంటుంటా, అలాగే ఇలా కూరగాయలు తెంపుకుంటా అనమాట. ఇక కూరగాయలు కూడా తెంపుకుందామని అయితే ఇక కాకరకాయలు ఇట్లా తెంపుతున్నా. తోట అయితే పచ్చదనంతో భలే ఉంది. ఈ తీగలన్నీ ఇట్లా కిందికి పడ్డాయి, దీని మీదకి అంతా పాకియ్యాలన్నమాట. ఇప్పుడు ఈ కూరగాయలు తెంపిన తర్వాత వాటిని కూడా సపోర్ట్ ఇచ్చి దారాలు కట్టుకుంటా.
ఇక తోటలో అయితే చాలా రకాల మొక్కలే పెట్టిన. ఇక్కడ బీర, సొర, చిక్కుడు, అలాగే ఎయిర్ పొటాటో ఇవన్నీ పెట్టిన. కానీ ఎక్కువ కాకరకాయలే వస్తున్నాయి. ఆ చెట్లను అన్నీ ఒత్తేసినాయి అన్నమాట. ఉన్నాయి అక్కడక్కడ కానీ అంత క్రాప్ అనేది లేదు. కాకరకాయ తప్ప వేరే కూరగాయలు అనేటివి తక్కువ అయిపోయినాయి అన్నమాట. బీర చెట్లు ఉన్నాయి కానీ కాయలు పాలినేషన్ జరగక మురిగిపోతున్నాయి. మనం ఉంటేనేమో సాయంత్రం వేళ పాలినేషన్ చేసుకుంటాము. ఎంతైనా మనం లేనిది కష్టమే కదా. ఆడికైనా ఇంకా మా ఇంట్లో ఉన్న సార్ చాలా బాగా చూసుకుంటాడు తోటను. ఇక్కడ కూడా చాలా కాకరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. కాకరకాయల పంటనే ఎక్కువ వస్తుంది మా పెరటి తోటలో అయితే. ఈ కాకరకాయలు తిని తిని కూడా మాకు బెజారే వస్తుంది. ఇంక ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి, అవి ఇంతింత లామైపోయినాయి చూడండి. మనం పక్కకే ఉంటేనేమో లేత లేత అన్నీ తెంపి ఓ దగ్గర వేసుకొని ఒక అర్ధ కిలో అయినాక కూర వండుకుంటాము. అంటే కూరకు సరిపోనైనాక కూర వండుకుంటాము. ఇట్లా మనం వచ్చే వరకు కొన్ని ముదిరిపోతున్నాయి, కొన్ని పండు వారుతున్నాయి, కొన్ని పురుగులు తింటున్నాయి, కొన్ని కోతులు తింటున్నాయి. ఇక మిగిలినవి మనం తెంపుకుంటున్నాం. ఇట్లుందనమాట మన తోటలో పంట. ఇంకా ఇక్కడైతే ఆ కాకర పెట్టుకున్న బోడ కాకర చెట్టు తీగ అనేది పెద్దగా బాగానే వచ్చింది, కానీ కాపు అనేది లేదు. ఒక 5-6 కాయలు ఉన్నాయి, తెంపుకుందాం. చాలానే పెట్టినా కానీ రాలేదు. మేల్ ఫీమేల్ రెండు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నది. ఆ రెండు ఉన్నందుకేమో పాలినేషన్ చేయకుండా అక్కడక్కడ కొన్ని కాయలు అయితే వస్తున్నాయి. ఈ చెట్టు మీద అయితే హనీ బీన్స్ చాలా ఉంటాయి అన్నమాట. పెరటి తోటలో మామిడి చెట్టు, జామ చెట్టు, ఇట్లా పండ్ల చెట్లు ఉన్నాయి కదా, చాలా హనీ బీన్స్ ఉన్నాయి అన్నమాట. అంటే తేనెటీగలు చాలా ఉన్నాయి. అందులో నేను పూల మొక్కలు కూడా పెడతా కదా, అందుకని తేనెటీగలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా 4-5 కాకరకాయలు అయితే వచ్చినాయి, బోడ కాకరకాయలు. ఇంకా ముందు ముందు కాస్తదేమో చూద్దాం మరి. తీగ అయితే చాలా పెద్దగానే ఉంది. మేల్ ఫీమేల్ రెండు మొక్కలు ఉన్నవి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోంగూర ఉంది. ఈ గోంగూర గిట తెంపుకుందాం. గోంగూర గిట ప్రతిసారి తెంపుతూనే ఉన్నా. ఎందుకు తెంపుతున్నా అంటే మొక్కలు పెద్దగా అయి సీదులాగా అవుతుందని ఇట్లా కట్ చేస్తూ ఉన్నా. లేతగా ఉంటుంది. మా తోటలో ఒక 10 మొక్కలు ఉండొచ్చు గోంగూర మొక్కలు. ఆ 10 మొక్కలకే మా కూరకు సరిపోని వస్తుంది అనమాట. నేను తోటను ఎప్పుడు నీట్గా ఉంచుకుంటానమాట. కలుపు వడనీయను, చీడపీడలను రానియ్యను. అట్లా ఎప్పుడు పని చేస్తూ మొక్కలను నీట్గా ఉంచుకుంటానమాట. ఈరోజైతే మస్తు పని అయింది. మొత్తం కలుపు తీసేసిన, అలాగే పండుటాకులు తీసేసిన. 2 గంటలు పట్టిందంతా పని చేసుకునేసరికి. ఇక పోయే ముందు తెంపుదామా వద్దా అని, ఇక మళ్ళీ రావాలంటే కష్టమని ఇట్లయితే ఆకుకూరలు, కాకరకాయలు తోటలో ఏమున్నా తెంపుకుంటున్నానమాట.
ఇక్కడైతే పెద్ద చెట్టు చూడండి, గోంగూర. ఇట్లా కట్ చేస్తేనే చిన్నగా మంచిగా గుబూరుగా వస్తుంది, లేకపోతే విత్తనం అవుతుంటుంది అన్నమాట. అందుకే తెంపేస్తున్నా. విత్తనాలు మనకు 10 రూపాయలు పెడితే పావు కేజీ వస్తాయి అన్నమాట. అందుకే ఏవి విత్తనాలకు వదులుతలేను నేను. మన కూరకు కూడా కావాలి కదా, ఇంత కష్టపడి అన్ని విత్తనాలకు వదిలితే మనం కూర ఏం తింటాం చెప్పండి. అందుకని ఇట్లా నేను కూరనే తెంపేస్తున్నా. ఏదైనా విత్తనాలకు వదులుతలేను, నేనే కొనుక్కొచ్చి పెట్టుకుంటున్నాను అన్నమాట. చూడండి, ఒక్క చెట్టుకి ఇంత వచ్చింది. ఇంకా ఇక్కడ టమాటా మొక్కలకు నాటు టమాటాలు, చెర్రీ టమాటాలు పండ్లు పండినాయి. ఇప్పుడు అన్ని పూతల మీద ఉన్నాయి ఈ చెర్రీ టమాటాలు. ఇంకా ఈరోజు ఇట్లా వచ్చినాయి, తెంపుతున్నానమాట. ఇంకా బీన్స్ కూడా అక్కడక్కడ ఉంది, ఒక 2-3 చెట్లకు ఉందన్నమాట. ఇక కలగూరలాగా వండుకుంటాం కదా, అందులో వేసుకోవచ్చు. ఇక లేకపోతే ముదిరిపోద్ది, విత్తనాలు కూడా సరిగ్గా కావు, అందుకనే తెంపేస్తున్నా. పాత మొక్కలు మళ్ళా చిగుర్లు వచ్చి ఇట్లా వచ్చినాయి. అక్కడక్కడైతే ఇట్లా ఉన్నాయి. చెట్టు ఇరిగిపాయ చూడండి తెంపుతుంటే, ఇట్లా కొమ్మలు ఇరిగిపోతుంటాయి. ఏం చేయాలి, నిదానంగానే తెంపుతున్నా, అయినా ఇరిగిపోతున్నాయి. ఇక్కడ పచ్చిమిర్చి చూడండి ఎట్లున్నాయో రౌండ్గా.
నేను.
ఆ మధ్య రకరకాల మిర్చి నారు పెట్టుకున్నా కదా, అట్లా పెట్టినందుకు ఇట్లా కనిపిస్తున్నాయి. కానీ చెట్లు ఎదుగుదల లేదు చూడండి. ఇదొక రకము, అలాగే ఇక్కడ ఇదొక రకము. మొక్కలు నీరసంగా ఉన్నాయి. ఇంకా శంకుపూల చెట్లకు విత్తనాలు చూడండి మొత్తం ఎండిపోయినాయి. నేను తెంపనే తెంపను, అన్నీ చిట్లిపోతున్నాయి వానకు. ఇంకా ఈరోజు షీకిపోయినట్లుగా అనిపించినాయి కాయలన్నీ. సరే తెంపుదామని చెప్పి తెంపుతున్నా, ఎందుకంటే ఇట్లే ఎవరన్నా అడుగుతారు కదా, అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చని. చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర శంకు పువ్వులు, ఇంచుమించు 5 రకాలు ఉన్నాయి, అన్నీ ముద్ద శంకు పువ్వులే. ఇది వచ్చేసి స్కై బ్లూ అనమాట. పువ్వులు ఉయ్యలే ఈరోజు. కాయలు చెట్టు నిండు ఉన్నాయి. మనం బయట కొంటే మస్తు పైసలు. నేనే కొన్నా 100 రూపాయలకు 5 విత్తనాలు. అట్లా కొన్నా కానీ నేనైతే వందల మందికి ఫ్రీగానే ఇచ్చిన. ఇక ఇట్లే ఎవరన్నా అడుగుతారని చెప్పి తెంపనైతే తెంపుతున్నా. చాలా ఉన్నాయన్నమాట, అన్ని చెట్లకు ఉన్నాయి, ఒకే చెట్టుకు కాదు. ఇదైతే స్కై బ్లూ అనమాట ముద్ద. ఇగో ఇన్ని విత్తనాలు వచ్చినాయి చూడండి. ఇట్లా ఓ దగ్గర వేస్తే అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట.
ఇంకా ఇక్కడ కూడా ఉంది, ఇది పింక్ కలర్ అనమాట. నేను 5 కలర్లు పెట్టుకున్న పెరటి తోటలో 5 బకెట్లల్లా. ఈ పింకు కూడా కాయలు చెట్టు నిండు ఉన్నాయి చూడండి. పువ్వులు తెంపినట్టు లేవు మేము వచ్చే వరకు. ఇక ఇప్పుడు శ్రావణ మాసం ఎవరిని వద్దన్నికే రాదు కదా. చాలా రకాల పూల మొక్కలు పెట్టినాయి ఈసారి అయితే. పెరటి తోటలో పెట్టినా మిద్దె తోటలో పెట్టినా ఎక్కువ పూల మొక్కలే అయినాయి. కూరగాయలు తగ్గిపోయినాయి, పువ్వులు ఎక్కువైనాయి. ఎందుకు పెట్టినరా దేవుడా అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మనకు కొన్ని పువ్వులు ఉంటే చాలు. కాకపోతే ఇక్కడ అక్కడ ఐకంలో ఇక్కడ కూడా పూల మొక్కలు ఉండాలని ఇట్లా పెట్టినా. చూడండి, పింక్ కలరు శంకు పూల విత్తనాలు ముద్దయి. ఇవి కూడా మనకు పిడికెడన్ని వచ్చినాయి చూడండి. ఇక ఎట్లాగో వచ్చినాయి కదా, తెంపి అయితే ఓ కవర్లు వేసి పెడితే మనం ఇట్లే అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు అని అయితే తెంపుతున్నా. పోయినసారి అయితే అన్నీ చిట్లిపోయినాయి. ఇంకా మిద్దె తోటలో కూడా అట్లే వదిలేసిన అన్నీ చిట్లిపోతున్నాయి. ఎన్నంటే తెంపుతాం చెప్పండి, ఎన్ని పనులంటే చేస్తాము. చూడండి ఎన్ని విత్తనాలు వచ్చినాయో. ఇంకా ఇక్కడైతే వైట్ ముద్ద అనమాట, భలే ఉంటుంది ముద్ద. ఇవి కొన్ని విత్తనాలు ఉన్నాయి, ఎక్కువ రాలేవు. చాలా పెద్ద సైజు ఉంటుంది అనమాట. వైట్ కలరు ముద్ద శంకు, బ్లూ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది, స్కై బ్లూ ఉంది. ఇప్పుడు వైట్ మీద డాట్స్, బ్లూ డాట్స్ ఉంటాయి చూడండి, అది కూడా పెట్టిన. ఇంకా ఫ్లవర్స్ అయితే రాలేదు. నేను 100 రూపాయలకి 5 విత్తనాలు కొని పెట్టిననమాట స్టార్టింగ్లో. కానీ నేనైతే అందరికీ ఫ్రీగానే ఇస్తా. చూడండి ఇన్ని విత్తనాలు వచ్చేసినాయి. అన్ని కలర్స్ ఒకే దగ్గర వేసేసిన. సపరేట్ సపరేట్ పెట్టాలంటే నాకు కాదు. ఇంకా ఈరోజు అయితే కాకరకాయలు, దొండకాయలు, గోంగూర ఇలా అయితే తెంపుకున్న చిన్న హార్వెస్టే మన పెరటి తోట హార్వెస్ట్. ఈరోజు తెంపుదామని అయితే రాలేదు నేను, తోట పని చేసుకుందామని వచ్చి ఇలా కూరగాయలు అయితే తెంపుకున్నానమాట. మరి ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.